చూడు నాయనా, 10 మంది సమక్షములోనైనా తల వంచుకొని తాళైన కట్టించుకొని నాతో 7 అడుగులైన వేసి మూడు ముళ్ళైన వేయించుకున్న అర్ధాంగి అయినా తన పేరు సత్యావతి అని పలుకును.
సత్యావతి దేవి తమ భార్య. అయ్యా, మరి మీకు మన కొడుకులు బిడ్డలు?
ఏక కుమారుడు.
అతని పేరు?
ఎన్నియో నోములు నోయగా, ఎన్నియో తీర్థయాత్రలు సేవించగా, భగవంతుని కృప కటాక్షము వలన ఏక కుమారుడు పుట్టినటువంటి వాడు.
నోయగా, సేవించగా, ఓహో,
అతని పేరే సత్యవంతుడు ఎందురు కదా.
అతని పేరు సత్యవంతుడు. ఇప్పుడు ఏమి కావాలా మీకు?
ఇక్కడ సభ చేయాలి కదా. ఆనందమాయనుగా. అతి అందమైన ఈ సభ తిలకించగా ఆనందమాయనుగా. అతి అందమైన ఈ సభ తిలకించగా ఆనందమాయనుగా.